నా పేరు ముద్దటి రామ్మోహన్ రావు. నేను ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా జేఏసీ చైర్మన్గా పనిచేస్తున్నాను. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళా ఉద్యోగులందరికీ మరి క్రీడా పోటీలు ఏర్పాటు చేయడం కోసం మరి గౌరవ కలెక్టర్ గారిని కలిసిన తర్వాత కలెక్టర్ గారు 5వ తారీఖు, 6వ తారీఖు 2 రోజులు స్పెషల్ క్యాజువల్ లీవ్ మంజూరు చేయడం జరిగింది. మీ ద్వారా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ పోటీల్లో, ఆటల పోటీల్లో పాల్గొనే మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున మన గ్రౌండ్స్కి, స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్స్కి తప్పనిసరిగా అందరూ రావాలని, 5వ తారీఖున జరిగే ఇనాగ్రేషన్కి, కలెక్టర్ గారితో చేసే ఇనాగ్రేషన్కి ప్రతి ఉద్యోగి కూడా పాల్గొనాలని, ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళా ఉద్యోగులు అందరూ అక్కడ పాల్గొని 2 రోజులు, 5వ తారీఖు, 6వ తారీఖు 2 రోజులు కూడా రకరకాల స్పోర్ట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని స్పోర్ట్స్ నుండి పార్టిసిపేట్ చేస్తే వారికి బహుమతులు కూడా మేము ఏర్పాటు చేసాం. 8వ తారీఖున జరిగే మహిళా దినోత్సవ సభకి పెద్ద ఎత్తున హాజరవ్వాలని, ఈ 5వ తారీఖు, 6వ తారీఖు మరియు 8వ తారీఖు కూడా పెద్ద ఎత్తున మహిళా ఉద్యోగులు అందరూ హాజరయ్యి దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా మేము అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా అన్ని గేమ్స్లోనూ పార్టిసిపేట్ చేసి తప్పనిసరిగా మీరు మంచి ప్రైజులన్నీ కూడా తీసుకోవాలని, కలెక్టర్ గారి చేతుల మీదుగా మీరు అందరూ గిఫ్ట్స్ తీసుకోవాలని కోరుకుంటూ, ఏపీ ఎన్జిఓ సంఘంలో ఉన్నటువంటి మహిళా విభాగం ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం. మరి ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా, మహిళా ఉద్యోగులందరూ కూడా ఈ మెసేజ్ ద్వారా మీరు అందరూ కూడా అక్కడికి గ్రౌండ్స్కి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏపీఎన్జీజీఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళలందరికీ, జిల్లాలో ఉన్న మహిళా ఉద్యోగులందరికీ కూడా 5, 6 తేదీల్లో స్థానిక స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్స్లో క్రీడా పోటీలు నిర్వహించాలని చెప్పని మా జిల్లా అధ్యక్షులు వారు నిర్ణయించారు. దానికి కలెక్టర్ గారిని మేము పర్మిషన్ అడిగితే వారు 2 రోజులు స్పెషల్ క్యాజువల్ లీవ్ జిల్లాలో ఉన్న మహిళా ఉద్యోగులందరికీ శాంక్షన్ చేసి ఉన్నారు. ఆ స్పెషల్ క్యాజువల్ లీవ్ని ఉపయోగించుకుని జిల్లాలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న మహిళలందరూ కూడా 5వ తారీఖున ఉదయం 8 గంటలకే స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్స్ చేరుకుని ప్రారంభోత్సవ వేడుకకి హాజరవ్వాలని, అదేవిధంగా 5, 6 తేదీల్లో జరిగే క్రీడా పోటీల్లో పాల్గొని 8వ తారీఖు అదే స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్స్లో జరుగుతున్న మహిళా దినోత్సవ కార్యక్రమానికి సాయంత్రం 5 గంటలకు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా హాజరయ్యి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని కోరుకుంటున్నాము. దీంట్లో షటిల్ బ్యాడ్మింటన్ ఆడాలనుకునే మహిళలందరూ కూడా వారి యొక్క షటిల్స్ వారు తెచ్చుకోవాలని చెప్పని కోరుకుంటున్నాము. అదేవిధంగా 100 మీటర్స్ రన్నింగ్, అదేవిధంగా 400 మీటర్స్ రన్నింగ్ కూడా ఉంది. రన్నింగ్ రేస్లో పాల్గొనే మహిళలు ఖచ్చితంగా షూస్ వేసుకోవాలి. అదేవిధంగా పంజాబీ డ్రెస్ కానీ ట్రాక్ కానీ వేసుకుని పోటీలో పాల్గొవాలని కోరుకుంటున్నాము. ఈ 2 రోజులు మహిళలందరికీ కూడా మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం అయింది. స్నాక్స్, డ్రింక్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుని మహిళలందరూ కూడా ఈ క్రీడా పోటీల్లో పాల్గొవాలని మీ యూసీసీ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. Thank you.
మా ఏపీఎన్జీఓ పక్షాన ఏర్పాటు చేసిన ఉమెన్స్ డే సందర్భంగా 5వ తారీఖు, 6వ తారీఖు స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. 5వ తారీఖు 9 గంటలకి కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా 9 గంటలకల్లా ఎట్టి పరిస్థితుల్లో భారీ ఎత్తున మహిళలందరూ కూడా అక్కడికి వచ్చి ఉండవలసిందిగా కోరుచున్నాము. అలాగే 5, 6 అయిన తర్వాత 8వ తారీఖున ఈవినింగ్ నైట్ 5 ఓ క్లాక్కి మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి కూడా భారీ ఎత్తున అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.